నమస్తే, welcome to three T T V news.
అనేసి మీ మీ చైర్లో కూర్చోవాలి. అలాగే.
అసోసియేషన్ పెట్టంటే వెంటనే చిల్డ్రన్స్ మార్షల్ ఆర్ట్స్ అని చెప్పి ఆయన పెట్టడం జరిగింది. అంటే కరాటే మీద అంత అభిమానంతో, అంత ప్రేమతో ఆయన చేయడం జరిగింది. ఆయన ఈరోజు మనతో లేకపోయినా ఖచ్చితంగా ఆయన ఆత్మ ఇక్కడ ఎక్కడో ఉండి ఈ ప్రోగ్రామ్ ఆయన చూస్తుంటుంది, నాకు ఖచ్చితంగా నాకు తెలుసు నాకు. సో ఆ విధంగా ఈరోజు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే అండి, మనిషి బ్రతికున్నప్పుడే పని అయిన తర్వాత ఎవరు ఎవరు గుర్తించట్లేదు. పని అయిపోయిందా వదిలేస్తున్నారు, పని ఉన్నంత వరకే ఉంటున్నారు. అలాంటిది ఆ మల్లేష్ మనతో పాటు లేకపోయినా మరి ఇంతమంది వచ్చి ఆయన ఆయన గుర్తుపెట్టుకుని అమ్మాయి లెఫ్ట్ హ్యాండ్ my right వచ్చి చేశారంటే ముందుగా వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మనుషులు మానవత్వం ఉన్న మనుషులు మీరందరూ, ఎందుకంటే మల్లేష్ లేరు ఇంకా మనం ఎందుకు వెళ్దాం కాకుండా వాళ్ళ పిల్లలు సాయి ఉన్నారు, తేజ్ ఉన్నాడు, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు వచ్చినందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. అదే మాదిరిగా ఇక్కడ వచ్చిన పిల్లల్ని మార్షల్ ఆర్ట్లో జాయిన్ చేసినందుకు మళ్ళీ నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఒక చాలా ముఖ్యమైన విషయం, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్ గురించి ప్రతి ఫంక్షన్కి వెళ్తే నేను అన్ని వివరంగా చెప్పాల్సి వస్తుంది. అంటే అందరికీ సెల్ఫ్ డిఫెన్స్ తెలుసు, కానీ కొన్ని విషయాలు నేను కొన్ని సపరేట్గా చెప్పాలి. కానీ ఈరోజు నాకు ఆశ్చర్యం ఏంటంటే, ఓ ఇద్దరు మహిళలు మార్షల్ ఆర్ట్ గురించి అంత చక్కగా అంత బాగా చెప్పారు. అంటే ఎంత దూరం మార్షల్ ఆర్ట్ రీచ్ అయింది. మార్షల్ ఆర్ట్ అవశ్యం ఎందుకు, కేవలం ఒక సెల్ఫ్ డిఫెన్స్ కాకుండా అది మైండ్కి, అలాగే క్రమశిక్షణకి, ఒక కాన్సన్ట్రేషన్, ఒక ఫోకస్కి అది ఎంత బాగుందని ఎంత చక్కగా వాళ్ళు దాన్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. నిజంగా ఇది ఈరోజు నాకు చాలా ఒక హ్యాపీ ఈవెంట్ అని చెప్పొచ్చు. ఈరోజు రావడం, అనుకోకుండా వాళ్ళు మాట్లాడడం, జనరల్గా అంటే అందరూ వచ్చారు, అందరికీ ధన్యవాదాలు, లేకపోతే ఇంకేదో చెప్తారు. కానీ ఆ విధంగా వాళ్ళతో పాటు ఫాదర్ గారు కూడా, ఆయన కూడా అలెగ్జాండర్ గారు కూడా ఏంటంటే ఈరోజు దాని గురించి చెప్పడానికి సరే ఇంక మేమంతా ఉన్నామంటే మాకు అన్నీ తెలుసు కాబట్టి అది వేరే విషయం. స్కూల్కి సంబంధించిన వాళ్ళు మార్షల్ ఆర్ట్ గురించి తెలుసుకొని చేయడం, చెప్పడం నిజంగా చాలా thanks అండి. అండ్ ముఖ్యంగా ఈరోజు నేను అంటే ఏదైతే ఈ మార్షల్ ఆర్ట్ అంటే ఇదన్నీ మీరు చెప్పిందన్నీ కరెక్టే, నేను ఒప్పుకుంటాను. కానీ మార్షల్ ఆర్ట్లో ముఖ్యమైన ఒక విషయం, నేను అప్పుడు చిన్నప్పుడు నాకు పదకొండు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను ఫాలో అయ్యేది, నేను ఫాలో చెయ్యాలి అని చెప్పేది ఏంటంటే మార్షల్ ఆర్ట్స్లో
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు షాద్ నగర్లో మన లేట్ మల్లేష్ యాదవ్ గారిది కరాటే అసోసియేషన్ ఇది. వాళ్ళ అబ్బాయి సాయి, తర్వాత తేజ్ ఈ టోర్నమెంట్ నడిపిస్తున్నారు. సో మల్లేష్ నాకు చాలా మంచి స్నేహితుడు. అలాగే కరాటేలో కూడా ఏంటంటే చాలా పెద్ద త్యాగి ఆయన. రెగ్యులర్గా కంటిన్యూస్గా మార్షల్ ఆర్ట్ నేర్పించాలని అందరికీ చాలా బాగా కష్టపడ్డాడు ఆయన. అండ్ నేను ఎక్కడ పిలిచినా ఆయన వచ్చేవారు స్టూడెంట్స్ని తీసుకొని. పాపం మన మధ్యలో ఆయన లేరు, చాలా చిన్న వయసులోనే ఆయన పోయారు. కానీ వాళ్ళ పిల్లలు మళ్ళీ అదే లెగసీని కంటిన్యూ చేయాలని చెప్పేసి చేస్తున్నారు. సో మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అంత కష్టపడి ఉన్న ఒక మాస్టర్ ఇప్పుడు లేరంటే వీళ్ళని మనం సపోర్ట్ చేయాలని చెప్పి మనం చేస్తున్నాం. సో కరాటేని కూడా ముందుకు తీసుకెళ్ళాలి, మార్షల్ ఆర్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. అదే మాదిరిగా వెల్ విషర్స్ మహేందర్ గారు ఉన్నారు అండ్ అశోక్ ఉన్నారు, ఇలా చాలామంది ఉన్నారు. చెప్పుకుని పోయి ఫాదర్ అలెగ్జాండర్, వీళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను సపోర్ట్ ఇచ్చినందుకు. సో నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది. మార్షల్ ఆర్ట్స్ ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. సెల్ఫ్ డిఫెన్స్, క్రమశిక్షణ లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. సో ఇది నేర్చుకుంటే తెలుస్తుంది. ఎందుకంటే నేర్చుకున్న మనిషి నేను, నాకు తెలుసు కాబట్టి ఇది నేను దీని గురించి బాగా క్యాన్వాసింగ్ చేస్తున్నాను. సో అందరూ పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా అమ్మాయిల్ని వాళ్ళు చాలా బాగా జాగ్రత్తగా చూసుకోవాలంటే మార్షల్ ఆర్ట్ నేర్పిస్తే పిల్లలు చాలా చక్కగా చాలా షార్ప్గా ఉంటారు. సో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you అండి.
ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో నిర్వహించిన thirty eighth All India level karate and kung fu championship trophy నిర్వహించడం జరిగింది. దీని ఆర్గనైజేషన్ సాయినాథ్ ఉత్తేజ్ గారికి ఉత్తేజ్ గారు నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న విద్యార్థులు ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుంది. వారికి మెమోంటోలు మరియు ట్రోఫీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా నిర్వహించాలని మన సాయినాథ్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ అవకాశం.
అతి గ్రాండ్ సక్సెస్ఫుల్గా రన్ చేయడం జరుగుతుంది. ఇది పెద్ద సంస్థ షాద్నగర్లో కరాటే అంటే. సో అతను లాస్ట్ ఇయర్ ఎక్స్పైర్ అయ్యారు. సో దానికన్నా ముందు ఏదో ఒకటి చేయాలని చెప్పి బలమైన సంకల్పంతో ఈరోజు thirty eighth All India level open karate championship నిర్వహించడం జరిగిందండి. దానికి మన ముఖ్య అతిథులు గారు సుమన్ తల్వార్ గారు, హీరో సుమన్ గారు, అలానే మన అశోక్ అన్న గారు, సో ఇలా ఎంతోమంది గెస్టులు పాల్గొన్నారు. దీంట్లో సుమారుగా ఆరు వందల మంది స్టూడెంట్స్ పైగా పార్టిసిపేషన్ చేయడం జరుగుతుంది ఈరోజు. సో అలానే ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ బాగుంటుంది. ఈ జనరేషన్లో పిల్లలందరూ కూడా ఫోన్స్ పట్టడం, వాళ్ళు టీవీస్కి అడిక్ట్ కావడం, సో వాళ్ళకున్న బ్రెయిన్లో ఎన్నో కానీ క్యాన్సర్స్ కానీ అవి కానీ జరుగుతున్నాయండి. సో అలాంటి అడ్డ అరికట్టాలంటే ఇట్లాంటి not only karate కాకుండా వాళ్ళకి ఏదో కబడ్డీ, స్పోర్ట్స్ ఏదైనా సరే, లైక్ క్రికెట్ ఏమైనా సరే వాళ్ళకి అడిక్ట్ చేసుకుని వాళ్ళకి ముందుకి తీసుకెళ్లాలనే ప్రస్తావనతో కానీ మేము కృషి చేస్తున్నాం. ఇది వైబీకేసీఏ సంస్థ నుంచి మేము ఎంతగానో పట్టుబట్టి దానికి ముందు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. సో ఇక్కడ వచ్చిన మీడియా వారికి కూడా అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
government Government నుంచి ఎలాంటి సహకారం మీకు ఎలాంటి సహకారాలు ఉన్నాయి?
గవర్నమెంట్ మాకు కావాల్సిన సహాయాలు ఏంటంటే ఫస్ట్ మెయిన్ అండి, ఇట్లాంటి స్పోర్ట్స్ ఇండోర్ స్పోర్ట్స్ చేయడానికి మెయిన్ మాకు ముఖ్య కారణం మాకు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావాలండి. అది ఎప్పటి నుంచో నాకు.